ఇప్పుడే అందిన తాజా వార్త ఏంటంటే బిగ్ బాస్ హౌస్ లో ప్రస్తుతం నలుగురు కంటెస్టెంట్స్ పోటీ పడుతున్న సంగతి తెలిసిందే. అయితే ఎవరు డబ్బులు తీసుకుంటారా అని అందరూ కూడా ఎంతో ఆతృతగా చూస్తున్నారు. అయితే చాలా మంది యావర్ డబ్బులు తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే తను రన్నడు అవ్వలేడు, అలాగే విన్నరు అవ్వలేరు కాబట్టి సో డబ్బులు తీసుకొని మంచిగా వెళ్ళిపోతే బాగుంటుందని అంతా అనుకున్నారు. ఇక ఈ డబ్బులు తీసుకునే సమయంలో బిగ్ బాస్ వాళ్ళు యావర్కి 14 లక్షలు ఆఫర్ ఇచ్చారు. అయితే యావర్ ఈ డబ్బులు తీసుకొని నువ్వు ఫోర్త్ ప్లేస్కి వచ్చేస్తావా అని అడిగితే యావర్ ప్రశాంత్తో చర్చించాడు. అరే ప్రశాంత్, నేను డబ్బులు తీసుకోనా లేకపోతే ఉండిపోనా అంటే ప్రశాంత్ శివాజీ అన్న ఇద్దరు కలిసి యావర్కి ఏం చెప్పారు అంటే, అరే నాకు తెలిసి నువ్వు డబ్బులు తీసుకోవడం మంచిదని అనిపిస్తుందిరా, ఎందుకంటే ఆల్రెడీ శివాజీ అన్న నేను టాప్ 1 టాప్ 2గా ఉంటామేమో, అలాగే అమర్దీప్ కూడా ఫైటింగ్ పడుతుంది కాబట్టి నువ్వు డబ్బులు తీసుకుంటే హ్యాపీ అని అనుకుంటున్నాను, అది నీ ఇష్టం అంటూ, కానీ నువ్వు డబ్బులు తీసుకోవడమే బెస్ట్ అంటూ ప్రశాంత్ చెప్పాడు. అయితే శివాజీ అన్న కూడా, అరే యావు నేను ఒకటే చెప్తానురా, నీకేది చెయ్యాలనిపిస్తే అది చెయ్యి, నీకు మనీ తీసుకోవాలనిపిస్తే మనీ తీసుకో అంటూ శివాజీ అన్న తెలియచేశాడు. అయితే కాసేపు మన యావర్ ఆలోచించిన తర్వాత టాప్ 1లో ఖచ్చితంగా ప్రశాంత్ ఉంటాడు, టాప్ 2లో శివాజీ అన్న ఉంటాడు, అలాగే అమర్దీప్ కూడా ఉన్నాడు. కాబట్టి వీళ్ళ ముగ్గురు టాప్ 3 కంటెస్టెంట్స్ కాబట్టి నేను 15 లక్షలు మనీ తీసుకొని టాప్ 4కి వచ్చేస్తాను సార్ అంటూ యావర్ తన నోడుతో నాగార్జునకి తెలియచేశారు. అయితే మొత్తానికి యావర్ చేసిన మంచి పని ఏంటి అంటే గనక యావరు అర్థం చేసుకొని నేను టాప్ 3లో కూడా ఉండను అని అనుకొని మొత్తానికి 15 లక్షలు తీసుకొని బయటకు వచ్చేసాడు. ఇది నిజంగా మంచి విషయం అనే చెప్పాలి. మరి మీరేమంటారు? యావరు డబ్బులు తీసుకోవడం కరెక్ట్ అనుకుంటున్నారా లేక కాదనుకుంటున్నారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే యావరు డబ్బులు తీసుకునేటప్పుడు కూడా తీసుకోవాలా వద్దా అని తన ఫ్రెండ్స్ అయిన శివాజీ అన్నని రైతు బిడ్డని అడిగాడు చూడండి, అది ఫ్రెండ్షిప్ అంటే. మరి మీరేమంటారు అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.